Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఏమీ లేదు, సొంత వీడియోనే, మా ఇంటిలో వీడియోనే. యాదృచ్ఛికంగా జరిగే అంశాలు. కొంతమంది కెమెరాలు పెట్టుకొని వేచి చూస్తారు ఆ సమయం కోసం, మరికొంతమంది ఎన్నో రకాలుగా వేచి చూస్తారు ఆ సమయం కోసం. పక్షులు గుడ్డు పెట్టే విషయం కావచ్చు, ఆ తర్వాత పక్షులు గూడు కట్టే విషయం కావచ్చు. వారం, రెండు వారాలు, మూడు వారాలు అని ఆ డేట్ ప్రకారం వీడియో తీస్తారు. అది కెమెరామ్యాన్ అదృష్టం అనుకోండి, కెమెరామ్యాన్ దృష్టికి వచ్చిన ఒక ఆలోచన అనుకోండి. కానీ మా ఇంటిలో వచ్చిన ఆలోచన, ఎవరైనా కెమెరామెన్లు కావచ్చు, ఎవరైనా ఎటువంటి మేధావులు, ఎక్కడ మేధావితనం ఉందో తెలియదు. కానీ తొంగి తొంగి చూడమాకు చందమామ మా ఇంటిలోకి అనే చిన్న చిన్న వీడియో అది. అది యాదృచ్ఛికంగా తీశారు. ఇంటిలో వాళ్ళకి ఐడియా వచ్చింది. ప్రతి ఒక్కరికి మేధాతనం ఉంటుంది. ఆ వీడియో తీయాల్సిన పరిస్థితి రావాలి కదా, ఎందుకో తీశారు. వారి ఆలోచన నాకు ఎందుకో ఈ వీడియో తీయాలని అనిపించింది. మా కుటుంబంలోని ఆ వారి ఆలోచన ప్రకారం ఈ వీడియో చూడండి. ఇంటిలోకి చంద్రుడు తొంగి తొంగి చూసేది ఆ వీడియో తీశారు. అంతేగాని ఇది ఎటువంటి పబ్లిసిటీ కోసం, ఎటువంటి దేనికోసం ఈ వీడియో చేయలేదు. కారణం ఏమిటి అంటే ఒక్కొక్కరి మెంటాలిటీ, ఒక్కొక్కరి మేధావితనం, ఒక్కొక్కరి ఆలోచన, ఒక్కొక్కరి తీరు వేరుగా ఉంటుంది. మేధావితనానికి పదును పెట్టడమే మన పని అనేదే నా ఈ చిన్న వీడియో.